Hello friends, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, last వీడియోలో మనం ఉత్తరాఖండ్కి సంబంధించిన వైల్డ్ లైఫ్ సెంచురీస్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో సింపుల్ లాజికల్ ట్రిక్తో నేర్చుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనం పంజాబ్కు సంబంధించిన వైల్డ్ లైఫ్ సెంచురీస్ ఏవైతే ఉన్నాయో వాటిని సింపుల్గా బట్టి పట్టకుండా లాజిక్స్తో ఎలా గుర్తుపెట్టుకోవాలో నేర్చుకోబోతున్నాం. At the end of the video, video కానీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. మీ ఒక్క లైక్ వల్ల మాకు చాలా చాలా బూస్ట్ దొరుకుతుంది. సో బూస్ట్ దొరికితే ఇంకా చాలా చాలా వీడియోస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని జాగ్రత్తగా వినండి. వినిన తర్వాత నచ్చితేనే ఒక లైక్, నచ్చపోతే డిస్లైక్, లేదా కమెంట్ సెక్షన్లో ఏదైనా సజెషన్ ఉంటే సజెషన్ పెట్టండి. సో ఫస్ట్ మనం లిస్ట్ చూద్దాం. ఏంటి కతలోర్ కుసిలియన్ wild life sanctuary, Takni Remapur wild life sanctuary, Jhajjar Bachauli wild life sanctuary, Nangal wild life sanctuary, Bir Moti Bagh wild life sanctuary, Bir Mehswala wild life sanctuary, Mehswala ఉంది మేసాల లాగా ఉంది కదా, Bir Gardial Para wild life sanctuary, Bir Dosaninj wild life sanctuary, Bir Buner Heri wild life sanctuary, Bir Batson wild life sanctuary, Bir Aiswan wild life sanctuary, Abohar wild life sanctuary, Harike lake wild life sanctuary. ఇది Ramsar site. Nangal wild life sanctuary కూడా ఒక రామసార్ సైట్. టోటల్గా ఎన్ని ఉన్నాయి? 13 ఉన్నాయి. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి? Very very difficult. పేర్లు చూస్తేనే చాలా కష్టంగా ఉన్నాయి కదా, గుర్తుపెట్టుకోవడం ఇంకా కష్టం ఉండొచ్చు అని మీరు అనుకోవచ్చు. అలాగే ఏం లేదు, చాలా ఈజీగా కోరిలేట్ చేసి నేను ట్రిక్ రెడీ చేశాను. ట్రిక్ చూడగానే మీరు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. కాకపోతే టోటల్గా 12 నేను ఈ ట్రిక్లో చెప్పాను, 1 మీరు యాడ్ చేయాలి. ఆ ట్రిక్కి మీ 1 ఏదైతే వదిలేసానో అది కనిపెట్టి వైల్డ్ లైఫ్ సెంచురీని మీరు ఆ ట్రిక్లో యాడ్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ పెడితే మీకు కూడా ఇటువంటి ట్రిక్లు రెడీ చేయడానికి ఒక ఐడియా అనేది వస్తుంది, ఈజీగా చదువుకోవచ్చు అనమాట. ఓకే, సో ట్రిక్ ఏంటి ఇప్పుడు చూద్దాం. పంజాబ్, పంజాబ్ అనగా మనకి ఏం గుర్తుకొస్తుంది? పన్ను జబ్బు. పన్నుకి ఏమొచ్చింది? జబ్బు వచ్చింది. పన్నుకు జబ్బు వచ్చిందంటే మనం ఏం చేస్తాం? డాక్టర్ దగ్గరికి వెళ్తాం. పన్నుకు జబ్బు వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ ఏం చేశాడు? ఆ పన్ను నోరు ఇలా చాపిన తర్వాత టక్ టక్ మని పన్నుని కొట్టాడు అనమాట. ఏదో ఉంటుంది కదా ఇన్స్ట్రుమెంట్, ఆ ఇన్స్ట్రుమెంట్తో టక్ టక్ మని కొడతారు. నొప్పి పెడుతుందా లేదని అడుగుతారు. సో పన్నుకు జబ్బు వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ ఏం చేశాడు? టక్ టక్ మని కొట్టాడు. పేషెంట్ జర జర అని ఏడ్చాడు. ఎలాగేశాడు? జర జరమని ఏడ్చాడు. తర్వాత వైల్డ్గా కోత స్టార్ట్ చేశారు. ఎవరు? డాక్టర్. ఏం చేశాడు? వైల్డ్గా. ఎలాగా? వైల్డ్గా అంటే మరి బీభత్సంగా కోత స్టార్ట్ చేశాడనమాట. ఓకే, పేషెంట్ మీసాలు పెద్దగా ఉన్నాయనేసి డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట డాక్టర్కి. నోరు చాపగానే మీసాలు పెద్ద పెద్దవి అనమాట. సో డాక్టర్ ఏం చేశాడు? పేషెంట్ డిస్టర్బ్ చేస్తున్నాడని గార్డ్ని పిలిచాడు అనమాట. ఎవరిని పిలిచాడు? ఎవరిని పిలిచాడు? గార్డ్ని పిలిచాడు అనమాట. గార్డ్ వచ్చి ఏం చేశాడు?
గార్డు వచ్చి పేషెంట్ బీపీ మీద ఒక దోస వేశాడు. దోస అనగానే మీకు ఇడ్లీ దోస అనుకోకండి. దోస అంటే బీపీ మీద గట్టిగా కొట్టాడు. ఓకే. పేషెంట్ అయ్యో బాబు అని అన్నాడు. ఏమన్నాడు? అయ్యో బాబు అని అన్నాడు. ఫైనల్‌గా ఆపరేషన్ తర్వాత అబ్బో! అబ్బో! చాలా వైల్డ్ ఆపరేషన్ అని అబ్బో! అబ్బో! అని హరిని పిలిచాడు. ఎవరు పిలిచాడు? పేషెంట్ పిలిచాడు. ఇంకోసారి నేను రిపీట్ చేస్తున్నాను. పన్నుకు జబ్బొచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ టక్ టక్ మని పన్నుని కొట్టాడు. పేషెంట్ జర జర అని ఏడ్చాడు. వైల్డ్‌గా కోత స్టార్ట్ చేశారు. ఎవరు? డాక్టరు. పేషెంట్ మీసాలు పెద్దగా ఉన్నాయనేసి డిస్టర్బెన్స్ వస్తుందని గార్డ్‌ని పిలిచాడు. గార్డ్ వచ్చి పేషెంట్ బీపీ మీద ఒక దోస వేశాడు. పేషెంట్ అయ్యో బాబు అని అన్నాడు. ఫైనల్‌గా ఆపరేషన్ తర్వాత అబ్బో అబ్బో అని హరిని పిలిచాడు. ఈ మాత్రం గుర్తుపెట్టుకుంటే టోటల్‌గా 12 వైల్డ్ లైఫ్ సెంచురీస్ మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకటే నేను వదిలేశాను. ఏంటని కనుక్కొని ఈ ట్రిక్‌లో కంటిన్యూస్‌గా గాని, మధ్యలోను గాని యాడ్ చేసి కమెంట్ చేస్తే I will be more happy. So, ఇప్పుడు మనం డీటెయిల్‌గా తెలుసుకుందాం. పన్నుకు జబ్బొచ్చింది అనగానే మీకేం గుర్తొస్తుంది? పంజాబ్‌కు సంబంధించిన ఏదో ట్రిక్ అనేసి గుర్తుకొస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ ఏం చేశాడు? టక్ టక్ మని పన్నుని కొట్టాడు. టక్ టక్ అనగానే మీకేం గుర్తుకొస్తుంది? టక్ని వైల్డ్ లైఫ్ సెంచురీ అనేసి గుర్తుకొస్తుంది. తర్వాత పేషెంట్ జర జర అని ఏడ్చాడు. జర జర అనగానే మీకేం గుర్తుకొస్తుంది? జాజర్ వైల్డ్ లైఫ్ సెంచురీ ఎక్కడుంది? పంజాబ్‌లో ఉందని గుర్తుకొస్తుంది. వైల్డ్‌గా కోత స్టార్ట్ చేశాడు. వైల్డ్ ఎందుకు పెట్టానంటే ఇది పంజాబ్‌లో ఉన్న వైల్డ్ లైఫ్ సెంచురీ ట్రిక్ అనేసి కూడా మీకు గుర్తుకొస్తుంది. కన్‌ఫ్యూజ్ కాకుండా ఉండడానికి వైల్డ్ పెట్టానన్నమాట. కోత స్టార్ట్ చేశాడు. కోత అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? కతలౌర్ వైల్డ్ లైఫ్ సెంచురీ అనేసి గుర్తుకొస్తుంది. పేషెంట్ మీసాలు పెద్దగా ఉన్నాయి. పేషెంట్ మీసాలు అనగానే మీకేం గుర్తుకొస్తుంది? మెహేస్ వాలా అని గుర్తుకొస్తుంది. సో, మెహేస్ వాలా వైల్డ్ లైఫ్ సెంచురీ అని ఎలా గుర్తుకొస్తుంది? పేషెంట్ మీసాలు పెద్దగా ఉన్నాయి కాబట్టి మెహేస్ వాలా వైల్డ్ లైఫ్ సెంచురీ అనేసి మీకు గుర్తుకొస్తుంది. తర్వాత పెద్దగా అనగానే మీకు హిందీలో ఏమంటారు? పెద్దకి మోటీ, మోటీ, పెద్దగా, మోటీ, మోటీ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? పెద్దగా. మోటీ అంటే దిబ్బగా, దిబ్బగా, పెద్దగా, లావుగా. ఓకే. పెద్దగా అనగానే మీరు మోటీలాగా కన్వర్ట్ చేసుకొని గుర్తుపెట్టుకోండి. మోటీ అంటే హిందీలో ఏంటి? పెద్దగా. పేషెంట్ డిస్టర్బ్ చేశాడు. డాక్టర్ గార్డ్‌ని పిలిచాడు. ఎవరు పిలిచారు? గార్డ్‌ని. సో, గార్డ్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? గడియల్పురా వైల్డ్ లైఫ్ సెంచురీ అని గుర్తుకొస్తుంది. గార్డ్ వచ్చి ఏం చేశాడు? పేషెంట్ బీపీ మీద ఒక దోస వేశాడు. దోస అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? దోసాంజ్ వైల్డ్ లైఫ్ సెంచురీ అనేసి గుర్తుకొస్తుంది. పేషెంట్ అయ్యో బాబు అని అన్నాడు. అయ్యో అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ఐషాన్ వైల్డ్ లైఫ్ సెంచురీ అని గుర్తుకొస్తుంది. నెక్స్ట్ బా అనగానే మీకు కార్డ్సన్, బూ అనగానే మీకు బునేర్ హెరీ వైల్డ్ లైఫ్ సెంచురీ అని గుర్తుకొస్తుంది. ఫైనల్‌గా ఆపరేషన్ తర్వాత ఏమన్నాడు పేషెంటు? అబ్బో అబ్బో అన్నాడు. అబ్బో అబ్బో అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? అబోహర్ వైల్డ్ లైఫ్ సెంచురీ అని గుర్తుకొస్తుంది. తర్వాత ఏం చేశాడు? హరిని పిలిచాడు. దేవుడా కాపాడు అన్నాడు.
సో హరిణి అనగానే మీకు హరికే వైల్డ్ లైఫ్ సెంచురీ అని గుర్తుకొస్తుంది. ఫైనల్గా 12 మనం డిస్కస్ చేసేసాం. ఒకటే వదిలేసాను. అది ఏంటి అని కనుక్కొని కామెంట్ సెక్షన్లో పెట్టి ఈ ట్రిక్ని మోడిఫై చేసి దాన్ని ఇన్సర్ట్ చేయండి. ఈ స్టోరీలో అది ఎక్కడ ఫిట్ అవుతుందో పెట్టండి, లేదంటే మీ విధంగా టాలెంట్ ఉపయోగించి అందులో పెట్టండి. I will be more more happy. Video నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకవేళ మా ఛానల్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి డెఫినెట్గా. ఇక్కడ చార్ట్ కూడా మీకు పెట్టాను చూడండి. టక్ అని అనగానే మీకు టక్ టక్, జాజర్ బచోలి జర్జర్ కోడ్ వర్డ్స్ కూడా నేను ఈ పీడిఎఫ్లో పెట్టాను. పీడిఎఫ్ కావాలంటే టెలిగ్రామ్ ఛానల్ కానీ వాట్సాప్ ఛానల్ కానీ మీరు జాయిన్ అవుతే ఫ్రీగా డబ్బులు లేకుండా ఈ పీడిఎఫ్ని మీకు ప్రొవైడ్ చేస్తాను. You can download from there. Okay, జై హింద్, జై భారత్. మళ్ళీ వీడియోతో త్వరలో కలుద్దాం.